పెంచలయ్య హత్యకు నిరసనగా సిపిఎం తలపెట్టిన బంద్ అల్లూరులో పాక్షికంగా జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం నాయకులు భాస్కర్, రషీద్ నినాదాలు చేస్తూ పాఠశాలలను మూసివేయాలని ఎంఈఓ రవీంద్రనాథ్కు వినతి పత్రాన్ని అందజేశారు. అనంతరం అల్లూరు పాత బస్టాండ్ కూడలిలో మానవహారంగా ఏర్పడి నినాదాలు చేస్తూ గంజాయి ముఠాలను శిక్షించేంత వరకు తమ పోరాటం ఆగదని, పోలీసులు గంజాయి ముఠాను కఠినంగా శిక్షించాలని వారు డిమాండ్ చేశారు.
జోహార్ కామ్రేడ్ పెంచలయ్య! సాధిస్తాం పెంచలయ్య ఆశయాలను!
సాధిస్తాం, సాధిస్తాం!
సాధిస్తాం పెంచలయ్య ఆశయాలను!
సాధిస్తాం, సాధిస్తాం!
మరిన్ని తాజా వార్తలు ఎప్పటికప్పుడు తెలుసుకునేందుకు మన గ్లోబల్ న్యూస్ లోకల్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.